Hi all, నేను ఇంతవరకు మాట్లాడేశాను, నేను చూసుకోలేదు, సారీ, మ్యూట్లో ఉంది. అండ్ యా, ఎవరైనా వచ్చి ఉంటే లైవ్లోకి హాయ్ చెప్పండి. అండ్ ఇవాళ మాట్లాడుతున్న టాపిక్ ఏంటంటే ధనుస్సు రాశి వాళ్ళు అంటే ధనుసు రాశి చంద్ర నక్షత్రం అంటే మనం రాత్రి చూసే నక్షత్రాలు ఏవైతే ఉంటాయో, అంటే మనం నార్మల్గా ఇలా చూస్తారు కదా మన తెలుగు వాళ్ళు, అలాగా సూర్యుని ప్రకారం, చంద్రుడి ప్రకారం, చంద్రోదయం ప్రకారం ధనుసు రాశి అయ్యి, సూర్యోదయం ప్రకారం వృశ్చిక రాశి అయితే, అండ్ న్యూమరాలజీ ప్రకారం ఫోర్త్ ప్రైమ్ 4 అని ఉంటుంది. You can just note it down, that is the rarest combination. Okay, మీరు న్యూమరాలజీ ఎలా క్యాలిక్యులేట్ చేయాలనేది మీకు తెలుస్తుంది, you can just Google it. But prime 4 అని వచ్చి ఈ మూడు కాంబినేషన్ ధనుసు రాశి అయ్యి వృశ్చిక రాశి ఇదైతే మాత్రం వాళ్ళతో మీరు చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. Why? Because వీళ్ళు ఎంత శక్తి సామర్థ్యాలు ఉన్న వాళ్ళైనా వీళ్ళ శక్తి సామర్థ్యాలు వీళ్ళకంటే వీళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళకే తెలుస్తాయి. And for the bad luck part ఏంటంటే వీళ్ళ చుట్టూ ఎప్పుడు కూడా చాలామంది నెగిటివ్ పీపులే ఉంటారు. ఎందుకంటే వీళ్ళ ఆరా అలాంటిది. ఎందుకంటే వీళ్ళది ఎప్పుడు కూడా చాలా వైబ్రెంట్ ఆరా అనమాట. చాలా స్పిరిచువల్గా వెళ్దాం అనుకుంటారు, ఎవరికి హాని చేయరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు ధనుసు రాశి వాళ్ళు. అయినా కూడా వీళ్ళని చూసి ఈర్ష్యాసూయలతో బాగా నిండిపోయి ఉంటారు మొత్తం వీళ్ళకున్న, అంటే బాగా సన్నిహితులు అని చెప్పుకునే వాళ్ళు కూడా. ఓకే, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ మధ్యకాలంలో కమర్షియలైజ్డ్గా చాలామంది జ్యోతిష్యం నేర్చేసుకున్నాం అంటూ వచ్చేస్తున్నారు. వాళ్ళు చెప్పేవి ఏమీ నమ్మకండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ధనుసు రాశి వాళ్ళైతే మరీ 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 చెప్తున్నా, ధనుసు రాశి వాళ్ళు ఆల్మోస్ట్ 13-14 ఇయర్స్ నుంచి కూడా, ఆల్మోస్ట్ 13 ఇయర్స్ నుంచి కూడా they had a lot of bad days and worst experiences of life, and they are prepared for the challenges beyond. Okay, so నేనేం చెప్పొచ్చేది ఏంటంటే దేనికైనా ప్రిపేర్ అయిపోండి. అర్ధాష్టమ శని కాదు, దీనికైనా తాత ఆల్మోస్ట్ 9-10 ఇయర్స్ మనం నరకం చూసాం ధనుసు రాశి వాళ్ళు. సో ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే నేను ఆస్ట్రాలజర్ని కాదు, I'm not a professional astrologer, but నాకు చెప్పవలసిన, అంటే నా ఎక్స్పీరియన్సెస్ బట్టి నేను చెప్పవలసింది ఏంటంటే నేను అనుకున్నది చెప్పేద్దామనే ఉద్దేశంతో వచ్చాను. యాక్చువల్కి ధనుసు రాశి వాళ్ళకి ఏంటంటే మ్యాక్సిమం వీళ్ళు ఏంటంటే చాలా దయాగుణం అయి ఉంటారు and very loving persons. But okay, but వీళ్ళు ఎవరి జోలికి వెళ్ళరు. ఓకే, వీళ్ళ జోలికి ఎవరైనా వస్తే వీళ్ళని వచ్చి ఏదో ఇన్సల్ట్ చేసి హ్యూమిలియేట్ చేసి whatever happen in last 12 years, okay, me time బాగాలేకో ఎవడో వచ్చి మీతో ఆడుకున్నాడు మీ లైఫ్లో, మిమ్మల్ని ఏదో ఇన్సల్ట్ చేస్తే మాత్రం గుర్తుపెట్టుకోండి, వీళ్ళు వదలరు. ఏదో అంటే టైం గ్యాప్ ఇవ్వచ్చు కానీ వీళ్ళు గ్యాప్ ఇస్తారు, కానీ టైం మాత్రం ప్రతి ఒక్కళ్ళకి గుడ్ టైం బ్యాడ్ టైం అని ఉంటుంది కదా. సో వీళ్ళకి టైం వస్తుంది, ఖచ్చితంగా రిప్లై ఇస్తారు. అండ్ యా, ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ధనుసు రాశి వాళ్ళయ్యి వృశ్చిక రాశి అయి ఉండే సూర్యమండలం ప్రకారం వృశ్చిక రాశి అయితే మాత్రం scorpions very dangerous, because scorpions always have a revenge sort of very dangerous sun sign. అది very good and very loving, And very romantic persons, very cool and soft natured. But until unless you made their life hell by just one incident, trust me, they come back for you and give a very good reply, in a way that you don't even expect. Okay, so ఇక్కడ మీరు గుర్తుపెట్టుకుని ప్రైమ్ 4 అనేది కూడా చూడండి, it's a very good astrological numerological number, which is a very good sign, spiritual number యాక్చువల్గా. అండ్ these people యాక్చువల్గా ఈ మూడు సైన్స్ కలిసి ఉన్న వాళ్ళైతే మాత్రం there are very high vibrational people అనమాట. వాళ్ళకి ఆరా కూడా హై ఎనర్జీ పీపుల్ వీళ్ళు, స్పిరిచువల్ ఎనర్జీస్ చాలా బాగుంటాయి వీళ్ళకి. అండ్ మోస్ట్ పీపుల్ ఏమనుకుంటారంటే కష్టాలు మనకే వస్తున్నాయా, మనం ఎవరికి హాని చేయట్లేదు కదా అనుకుంటాం. But trust me, Shiva or Shakti always always on your side, and that is the reason still you're breathing. Okay, and this is my belief కాదు, it's complete like how you trust your parents as a mother and father. So the same way you trust Shiva and Shakti as your mother and father. And till now నేను ఏమనుకుంటానంటే వాళ్ళిద్దరే నన్ను ప్రొటెక్ట్ చేస్తున్నారు. అండ్ సమ్ టైమ్స్ ఈవెన్ దేవి దేవతాస్ like Hanuman, Ram, Krishna. Krishna is the rarest thing, it doesn't happen to everyone, but he's a very good politician and a great architect. But then it doesn't happen with everyone. Krishna is always love to everyone, every woman. ధనుసు రాశి వాళ్ళు చాలామంది కృష్ణుడు చాలామంది ఇష్టపడతారు. ఓకే, నేను ఐవ్ సీన్ పీపుల్, కృష్ణుడు అన్నా శివుడన్నా శక్తి అన్నా they get more attracted to these deities. And the other part is, గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా వీళ్ళకి ఎంత క్షమాగుణం ఉంటుందో అసలు మర్చిపోలేరు కొన్ని సంఘటనలు. వాళ్ళని వెతుక్కుని వెళ్ళి వాళ్ళకి ఇవ్వాల్సిన రీతిగా వాళ్ళు ఇచ్చేస్తారు. Okay, and coming to astrological predictions of other astrologers, remember that ధనుసు రాశి వాళ్ళు అర్ధాష్టమ శని ఉన్నా ఏ ఉన్నా కూడా చాలామంది ప్రిపేర్ అయిపోయి ఉన్నాం. లాస్ట్ 13 years నుంచి ఒడిదుడుకులు, కష్టాలు ఇవన్నీ గట్టిగా ప్రిపేర్ అయి ఉన్నాం మనం. ఓకే, ఎన్ని ఛాలెంజెస్ చూసాం లైఫ్లో. Okay, last 13 years or whatever, we've seen a lot of changes in our lives, and life through a lot of hard challenges. We saw the worst of all. Okay, so ఎవరు ఏం చెప్పినా అర్ధాష్టమ శని వచ్చింది వీళ్ళకి బాగోదు, ఇప్పుడు ఎక్కడ చూసినా నెగటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు. ఒక్క పాజిటివిటీ, ఇది బాగానే ఉంటుంది అని రెండు మూడు చెప్పి ఒక 10 ఏమో నెగిటివ్గా చెప్తారు. ఆ 10 కూడా నెగిటివ్ ఎందుకంటే ఇది చేసుకోండి, ఈ హోమాలు చేసుకోండి, డబ్బులు గడించడానికి తప్ప మీకు మీ మీద నమ్మకం ఉంటే మాత్రం ఓకే, మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉన్నారు. The worst of the worst you have prepared. Okay, and ఇంకా ప్రిపేర్ అయిపోండి లైఫ్లో. ఏది వచ్చినా I will face it అని చెప్పి మీరు ఒక్క మాట అనుకోండి, and everything will be fine. Okay, so this is what I'm telling. And ఎప్పుడైతే మనం భయపడతామో లైఫ్లో, okay, and life always becomes very dull. మనం భయపడిన ప్రతిసారి మన చుట్టూ ప్రపంచం మన్ని భయపెడుతూనే ఉంటుంది. And the worst part is, as I told you before, మనం అంటే ధనుస్సు రాశి వాళ్ళంటే ఇష్టం లేని వాళ్ళు ఉన్న వాళ్ళు చాలామంది మన స్నేహితుల్లోనూ మన చుట్టూ కుటుంబ సభ్యుల్లోనే ఎక్కువ ఉంటారు. Why? Because very high vibration energy people వీళ్ళు. ఆరా చాలా గట్టిగా ఉంటుంది వీళ్ళకి. Spiritually they are very high. So ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వీళ్ళు ఎన్ని పూజలు చేస్తారో అంటే వీళ్ళు ఓ పెద్ద పెద్ద పూజలు చేసేసి హోమాలు చేయక్కర్లేదు, కానీ ఎంతసేపు కూడా దేవుడి దగ్గర కావాలి, దేవుడి దగ్గర కావాలి, లేకపోతే ఏదో మంత్రం చెప్పుకుంటూనో ఏదో పూజ చేసుకుంటూనో ఉంటూనే ఉంటారు వీళ్ళు. సో ఎవరు ఏం చెప్పినా కూడా, ఏ న్యూమరాలజికల్ ప్రెడిక్షన్స్ చేసినా కూడా, మిమ్మల్ని మీరు బిలీవ్ చేసినంతగా ఇంకా దేన్ని బిలీవ్ చేయొద్దు. Okay, life has given enough challenges for us, especially ధనుసు రాశి వాళ్ళకి. అండ్ నేను చెప్పాను కదా రేరెస్ట్ కాంబినేషన్. ఇప్పుడు చూడండి, ధనుసు రాశి వాళ్ళు అయ్యుండి వృశ్చిక రాశి అంటే సూర్యమండలం ప్రకారం వృశ్చిక రాశి అయ్యుండి, and the prime 4 number numerological ప్రకారం వీళ్ళు the rarest combination and they have the high spiritual thing. అసలు యాక్చువల్గా ధనుసు రాశి వాళ్ళు అంటేనే చాలా హై స్పిరిచువల్ పీపుల్, ఎందుకంటే హైలీ స్పిరిచువల్ అనమాట. Why? Because అసలు నేను నిజంగా నేను చెప్తానా వినండి, this happen to me. You know, నా జాతకం, I was you know we're interested in astrology. No అంటే ఏం చెప్తారో చూద్దామని. నార్మల్గా ఎవరికైనా ఏంటి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది, ఏమనంటే మన గురించి మనకి ఏం చెప్తారు, మన ధనుసు రాశి వాళ్ళ గురించి అని చెప్పి ఉంటుంది. అందులో మూలా నక్షత్రం అంటే ఇంకొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. సో మనకి ఏమనిపిస్తుంది అంటే అసలు ఏం చెప్తారు వీళ్ళు, మన ప్రిడిక్షన్స్ అంతా చెప్తారా అని చెప్పి ఆలోచనతో మనం అందరికి దగ్గరికి వెళ్ళి అసలు ఏంటని చూపిస్తాం. కానీ ట్రస్ట్ మీ, చాలామంది బ్యాక్ ఆఫ్ అయిపోయారు. Because they know something about us, you know, they know something about us which we don't know. And శివుడు, పార్వతి, లేకపోతే శివశక్తులు, కాళిక, వీళ్ళందరూ కూడా మనకి ఎప్పుడు సపోర్ట్గానే ఉంటారు. ఎన్ని ఛాలెంజెస్ ఇస్తారో అంత తోడుగా ఉంటూనే ఉంటారు. అండ్ మన కర్మ కడిగించడానికి మనకున్న ఒకే ఒక్క life time, this is the life. Because మనిషి జన్మలో, ప్రతి మనిషి జన్మలో ఈ గ్రహం ఏదైతే ఉందో, 7 ఏళ్ల గ్రహం ఏదైతే ఉందో, మీకు అర్థమవుతుంది నేను చెప్పింది. అర్ధాష్టమ శని అంటారు, తర్వాత శనిగ్రహం పట్టుకుంది అంటారు వీళ్ళకి. 7 ఏళ్ళు 7 ఏళ్ళు 7 ఏళ్ళు. కానీ ధనుసు రాశి వాళ్ళకు ఆల్రెడీ 9-10 సంవత్సరాల నుంచి అదే పరిస్థితిలో ఉన్నారు అండ్ అర్ధాష్టమ శనిలో ఉన్నారు. Most of the people are in very this thing. But గుర్తుపెట్టుకోండి, మీకు ఏది లైఫ్ ఛాలెంజెస్ చేసినా కూడా మీరంతటా మీరు, ఓకే, అస్సలు నమ్మకం కోల్పోద్దు దేని మీద, ఏ ఆస్ట్రాలజీని నమ్మొద్దు. నేను నా స్వయంగా ఉన్న ఎక్స్పీరియన్సెస్తో మిమ్మల్ని షేర్ చేసుకుంటున్నాను. ఈ ధనుసు రాశి వాళ్ళు అయితే వింటూ ఉంటే మాత్రం మీకు ఒకటే చెప్తున్నాను, never ever believe astrology, because most people are commercial there. Okay, చాలామంది మా తాతల ఆస్ట్రాలజర్స్ ఇవన్నీ చెప్పుకుంటారు, కానీ అందరికీ ఆ విద్య ఖచ్చితంగా అబ్బదండి. This is very rarest. ఇప్పుడు నేను చెప్తాను, నా ఎదురు మాకు అంటే మా రిలేటివ్లో చాలా ఒక ఆయన నాకు ఫాదర్ అంటే గ్రాండ్ ఫాదర్కి ఒక రకంగా చెప్పాలంటే బాబయ్య, గ్రాండ్ ఫాదర్కి అన్న కొడుకు అనమాట. అంటే ఆల్మోస్ట్ నాకు గ్రాండ్ ఫాదర్. సో అతను he looks very very smart. Okay, smart in the sense ఒక చూడ్డానికి నార్మలైజ్డ్ పర్సన్ లాగా, అంటే మనలో తిరిగే మనిషిలాగా ఉంటారు అనమాట. He is a very good person and he grandfather, and the way he tells the astrologer, it is very very apt అనమాట. ఓకే, అది ఆస్ట్రాలజర్ అది ఒక మనిషిని చూసి చెప్పేయచ్చు, అంత అంత చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు మామూలుగా ప్యాంట్ షర్ట్ వచ్చి తీసుకుని వెళ్ళిపోతారు. ఓ పంచ కట్టుకుని రుద్రాక్షలు వేసుకుని టీవీల ముందు కూర్చుని చెప్పరు. అసలు నిజంగా ఉన్న ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే చాలా రేరెస్ట్ అది. ఇప్పుడు చాలామంది తక్కువ అయిపోయారు, చాలామంది కమర్షియలైజ్డ్ అయిపోయారు. మీరు ఇది చేస్తే బాగుంటుంది. లిటరల్గా చెప్తున్నా, when I had a very hard phase of life, అంటే ఇంకా ఇవి ఏంట్రా ఈ జీవితం, ఇంకా ఎన్ని అంటే అన్ని కష్టాలు పడిన తర్వాత ఒక మనిషికి ఏంటి జీవితం అని అనిపించిన క్షణాల్లో చాలామంది ఆస్ట్రాలజర్స్ లేదు లైఫ్ ఇంతే ఇలాగే ఉంటుంది, డివోర్స్ అయిపోతుంది, ఇదైపోతుంది, అదైపోతుంది, ఏదన్నా అయిపోతుంది, ఇంట్లాగే మాట్లాడతారు. అంటే they don't give అంటే మీరు ఇలా చేస్తే, ఇన్ని హోమాలు చేస్తే మీ లైఫ్ బాగుంటుంది, డబ్బులు గుంజడానికి ఏదో అంటారు కదా, ఒక సామెత అనమాట, కూటి కోసం కోటి విద్యలని. సో ఇలాగ వీళ్ళు మన ఆస్ట్రాలజీని వాడుకుని చాలామంది, ఇదే ధనుసు రాశి వాళ్ళ గురించి చెప్పట్లే, చాలామంది ఆస్ట్రాలజీని కమర్షియలైజ్ చేస్తారు. అసలు ఏంటో విషయం చెప్పరు. కానీ ఇప్పుడు చెప్తున్నాం కదా, డాక్టర్స్ ఎలాగ ఉన్నారండి, డాక్టర్స్ ఎలాగ ఉన్నారు శంకర్ దాదా ఎంబీబీఎస్లో. అలాగే మనిషి శిథిలమైపోతున్న వాళ్ళకి ఒక మంచి హోప్ ఇద్దామనేది మాత్రం ఉండదు. ఓకే, మంచి హోప్ ఇద్దాము, వీళ్ళకి ఒక మంచి ఇది చూపిద్దామని ఉండదు. ఎంతసేపు కూడా నెగిటివ్ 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 అంతే తప్ప ఏమి అవ్వదు, ఎవ్రీథింగ్ will be fine అని చెప్పి ఏ ఆస్ట్రాలజీ చెప్పాడు? ఒక 2 పాయింట్స్ మామూలుగా పాజిటివ్గా చెప్తే మిగతా 10-20 పాయింట్స్ అన్నీ కూడా ఓన్లీ ఇవే ఉంటాయి, నెగటివిటీ. నీకు ఇది అయిపోతుంది, నీకు అది అయిపోతుంది అని నెగిటివిటీ అంటే స్ప్రెడ్ చేస్తారు. So do believe in yourself, don't believe in any other people. మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి. ఎవడన్నా ఏదన్నా అంటే మాత్రం అది మీ చుట్టాలు అవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎక్కడికక్కడ కడిగి పడేయండి. లాస్ట్ 10 years 13 years సహించాం, ఇంకా అయిపోయింది. ఓకే, సాఫ్ట్గా ఉండి కామ్గా మాట్లాడతారు. Otherwise just leave them to hell. This is what I'm telling. Because చాలు, ఇంకా భరించిన చాలు, ఇంకా గుర్తుపెట్టుకున్న చాలు, ఇంకా సఫర్ అయిందైతే చాలు. మానసికంగా అవ్వచ్చు and physically take care of your health. This is what I can say. ఆకలేస్తే అన్నం గట్టిగా తినండి. ఓకే, రెస్ట్ కావాలి అనుకుంటున్నప్పుడు రెస్ట్ తీసుకోండి. Okay, and do walk 30 minutes a day because that helps your heart to pump well and heart యొక్క ఏజ్ బాగుంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ అడపాదడపా చిరుతులు తినద్దు. That will ruin your health in a different way. So this is my suggestion to all Dhanurasi people. Never ever back off seeing what astrologer says in the TVs or YouTube or anything. Okay, మీ మీద మీరు నమ్మకం ఉంచండి. This is what I'm saying. And hey Thakur Anshu Sisodia said hi. Okay, hi. Hitanshu Sura, hi. Yeah, so this is what I'm telling. Always never back up seeing or believing the astrology. Whatever we had, we had enough. I hope you're getting my point. Okay, so కనిపించాను because ఎక్కడ చూసినా యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడ చూసినా సరే negativity, negativity, negativity. The world is full of negativity. This is what I hate to tell. But ఒక మనిషిని మనిషిగా చూడడం కన్నా వాళ్ళలో ఉన్న క్వాలిటీస్ బట్టి వాళ్ళు డిసైడ్ చేసేస్తున్నారు. అసలు నిజంగా వాళ్ళ క్వాలిటీ అవ్వడానికి ఏంటి జరిగింది, వాళ్ళ కథ కూడా తెలుసుకునే అవకాశం చాలా ఫాస్ట్ ట్రాక్ అయిపోయింది life because of the mobile generation. Okay, mobiles, TV, smart TVs వీటి వల్ల చాలా ముందుకి చాలా పాడైపోయింది జనరేషన్. Because ఒక మనిషి మనిషి ఇంట్లో ఉంటున్నా సరే ఆ మూల నుంచి ఈ మూల మెసేజ్ చేసుకోవడం అంటే అంత దిగజారిపోయింది. ఒకానొకప్పుడు నేను టీవీ చూసిన కొత్తలో ఒకే ఇంట్లో ఉంటూ మామూలుగా ఒక సీరియల్ అనమాట, ఒకే ఇంట్లో ఉంటూ సీరియల్లో మెసేజ్ పెట్టుకుంటారు. సో ఇలా వెళ్దామా, ఇలా చేద్దామా, అలా చేద్దామా. నాకు ఆశ్చర్యం వేసేది ఏంటంటే ఒకే ఇంట్లో ఉంటూ ఇలా మాట్లాడుకుంటారా ఫోన్లో కాకుండా, అంటే ఫోన్లో ఎదురెదురు అంటే మనిషికి టీవీకి ఫోన్కి ఇచ్చే విలువ మనిషి యొక్క మనిషి ఎమోషన్స్ కానీ, మనిషి యొక్క ప్రేమాప్యాయతలు కానీ మనిషి గడపట్లేదు. సో ఇలాంటి జనరేషన్లో don't expect too much from anyone. Okay friends, నేను చెప్పాల్సింది నేను చెప్పేశాను. ఓకే, మీరు వినాల్సింది మీరు వినేశారు. And now I'm off, and thank you for listening to till this end and being on my live. మీకు నా ఇవి నచ్చితే మాత్రం please like, share and subscribe to my channel. ఎవరికైనా నా లైవ్ నచ్చినా లేకపోతే నా కంటెంట్ నచ్చినా చూడండి. అండ్ లైవ్కి వచ్చిన వాళ్ళు, I request all of you to view my content, like, share and subscribe if you think it is worth. Okay, because I share my spiritual experiences also most of the time. So please like, share and subscribe. Thank you very much and have a great and wonderful day. Bye bye.